పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి గేదె వచ్చేసి మూడో ఈత గేదె. గేదె డెలివరీ ఐదు రోజులైంది. ప్రస్తుతానికి దీని దగ్గర పాలు వచ్చేసి ఉదయం నాలుగు సాయంత్రం మూడు ఇస్తుంది. మీరు పాలు చెక్ చేసుకుని తీసుకెళ్ళొచ్చు, ఎటువంటి సందేహం అక్కర్లేదు. ఇంకా పాలు పెరుగుతాయండి. గేదె డెలివరీ నాలుగు ఐదు రోజులే కదా అయింది, ఇంకా పాలు పెరుగుతాయి అంటున్నారు. ఇది మొత్తం మీద పాలు వచ్చేసి ఉదయం ఐదు సాయంత్రం నాలుగు ఇస్తానే గట్టి నమ్మకంతో చెప్తున్నాం. గేదె మాత్రం చాలా బాగుందండి. మీరు అండర్ క్వాలిటీని చూసుకోవచ్చు. ఈ గేదె గురించి పూర్తి వివరాలు మన యూట్యూబ్ ఛానల్లో ఉంది. వీడియోను కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, పూర్తి వివరాలు మీకు అందుతాయి. ఇది ఎక్కడుంది, ఇది ఎంత ధర అనే విషయాల గురించి పూర్తి వీడియో చేశాం. పూర్తి వీడియో మాత్రం ఖచ్చితంగా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా.
గేదె గురించి వివరాలకు వెళ్తే ఈ గేదె వచ్చేసి మూడో ఈత గేదె అండి. ఈ గేదె డెలివరీ ఐదు రోజులైంది. మీరు క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. అయితే మేత తక్కువగా ఉండడం వల్ల గేదె నమ్ముతున్నారు. అధికంగా మేత వేసుకొని మనం మేపుకున్నట్లయితే పాలు మాత్రం అధికంగా ఇచ్చే అవకాశం ఉందండి. రైతు అయితే రోజుకు తొమ్మిది లీటర్లు చెప్తున్నారు. మన ఏరియాకు వచ్చిన తర్వాత ఒక లీటర్ పెరగొచ్చు, తగ్గొచ్చు. కాబట్టి మనమైతే ప్రస్తుతానికైతే ఎనిమిది లీటర్లు అంచనా వేసుకోవాలి. గేదె మాత్రం చాలా బాగుందండి. మీరు చూసుకోవచ్చు అండర్ క్వాలిటీ మాత్రం. మనం అధికంగా మేత వేసుకుని మేపుకుంటే మాత్రం తొమ్మిది లీటర్లు గ్యారంటీ ఇస్తుంది. అయితే కొంచెం వీక్గా ఉన్నప్పటికీ గేదె మాత్రం మంచి గేదె అండి, చాలా మంచి గేదె. మనం అధికంగా ఫీడింగ్ వేసుకుంటే మేపుకుంటే మాత్రం చాలా మంచి గొప్ప గేదె అవుతుంది. క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే గేదె డెలివరీ అయింది కాబట్టి ఉదయం సాయంత్రం రెండు పూట్ల పాలు చెక్ చేసుకుని తీసుకెళ్ళొచ్చు, ఇందులో సందేహం అక్కర్లేదు. చూసుకోవచ్చండి గేదె. మీకు నాలుగు వైపుల గేదెను చూపిస్తాము, అలాగే పొదుగును చూపిస్తాం, అలాగే గేదెను ఇప్పి తోలు కూడా చూపిస్తాం చూడండి కావాలంటే. గేదె మాత్రం మంచి గేదె, క్వాలిటీ గేదె. చూసుకోవచ్చు అండర్ క్వాలిటీ ఎందు. పొదుగు క్వాలిటీ మాత్రం చాలా బాగుంది చూడండి. మనకైతే రైతు మూడో అయితే అని చెప్పడం జరిగింది. మీరు క్వాలిటీని చెక్ చేసుకోవచ్చు. గేదె మాత్రం బాగుంది. ఇది అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేల్ అండి. కడప జిల్లా బద్వేల్. ఇది దూడండి. కరెక్ట్గా ఐదు రోజులు ఈ రోజు డెలివరీ అయ్యి నేత దూడ, పెయి దూడండి, ఫీమేల్ కాఫు. చూడండి, ఇప్పుడు కూడా చూపిస్తాము. గేదెని మీరు చూసుకోవచ్చు, అన్ని విధాలుగా చెక్ చేసుకోవచ్చు. చూసుకోండి గేదె క్వాలిటీ మాత్రం బాగుంది. తొమ్మిది లీటర్లు అంచనా ఇస్తున్నారు రైతు. పాలు మాత్రం తొమ్మిది లీటర్ల కెపాసిటీ అంటున్నారు. అయితే మనమైతే ఒక లీటర్ ఎక్కువ తక్కువ కావచ్చు, మన ఇంటికి వచ్చిన తర్వాత పెరగవచ్చు తగ్గొచ్చు. మనమైతే ఎనిమిది లీటర్ల వరకు కన్ఫర్మ్ చేసుకోవాలి. గేదె మాత్రం బాగుందండి.
క్వాలిటీ మాత్రం చాలా మంచి క్వాలిటీ. దీని ధర విషయానికి వచ్చేస్తే రైతు మనకైతే ఎనభై ఐదు వేలుగా చెప్తున్నారండి. ఇదైతే ఫిక్స్ కాదండి. మనం ఎప్పుడైనా సరే మనకి గేదె కావాలి, మనకు నచ్చినట్లయితే గేదె దగ్గరకు వచ్చి రెండు పూట్ల పాలు చూసుకొని దారలు ఎలా వస్తున్నాయి, కరెక్ట్గా ఉందా లేదా, పాలు తీసేటప్పుడు గేదె ఏమన్నా తంతుందా లేదా బాగుందా, అనేక విధాలుగా మనం చెక్ చేసుకున్న తర్వాత మనం గేదె గురించి మనం రేటు వివరాలు బేరం ఆడుకుంటే రేటు తగ్గిస్తారండి. ఇదైతే ఫిక్స్ కాదు, ఎనభై ఐదు వేలు చెప్పారు. మనం బేరం ఆడుకొని రేటు తగ్గించుకోవచ్చు. మీరు క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. అయితే ట్రాన్స్పోర్ట్ అడుగుతున్నారండి. ఆంధ్ర మరియు తెలంగాణ నుంచి ఫోన్ చేస్తున్నారు తెలంగాణ వాళ్ళు. ట్రాన్స్పోర్ట్ అయితే ఏమి ఇవ్వరండి, ట్రాన్స్పోర్ట్ అయితే ఏమి ఉండదు. మీకు నచ్చినట్లయితే మీరే రావాలి, చెక్ చేసుకోవాలి, వెహికల్ తీసుకొని తీసుకెళ్ళాలా. ఖచ్చితంగా మీరు వచ్చి మొబైల్లో చూసిందే కాదండి, లైవ్లోకి వచ్చి మీరు చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనండి. మీరు క్వాలిటీ చూసుకోవచ్చు.
మీరు అన్ని విధాలుగా గేదెని చెక్ చేసుకోవచ్చు. అలాగే పాలు కూడా చూసుకొని మీకు నచ్చితేనే తీసుకెళ్ళొచ్చండి. మీరు వచ్చారంటే ఈ గేదెతో పాటు మరో కొన్ని గేదెలు కూడా చూపిస్తాను. మీకు ఏ గేదె నచ్చినట్లయితే ఆ గేదెని తీసుకెళ్ళొచ్చు. క్వాలిటీ మాత్రం బాగుందండి. మా అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేల్. మా టైటిల్ టైటిల్లో వచ్చేసి మా యూట్యూబ్ ఛానల్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ కాల్ చేసి ఈ గేదె సీరియల్ నెంబర్ వచ్చేసి ఐదు వందల నాలుగు అండి. ఐదు వందల నాలుగు నెంబర్ గల గేదె గురించి చెప్పండి అంటే ఆ గురించి ఆ గేదె గురించి పూర్తి వివరాలు చెప్తాం. సీరియల్ నెంబర్ చెప్పండి, ఎందుకంటే చాలా గేదెలు పెడుతున్నాం, ఏ గేదె అనేది మాకు ఐడియా రావడం లేదు మీరు ఫోన్ చేసినప్పుడు. కాబట్టి ఈ గేదె సీరియల్ నెంబర్ వచ్చేసి ఐదు వందల నాలుగు అండి. మీరు క్వాలిటీ చూసుకోవచ్చు. గేదె మాత్రం చాలా బాగుంది. మిల్క్ మాత్రం తొమ్మిది లీటర్లు చెప్తున్నారు, ఎనిమిది లీటర్లు అయితే పక్కా. చూసుకోవచ్చండి. గేదె ఫీమేల్ కాఫ్. ధర విషయానికి వచ్చేసి ఎనభై ఐదు వేలకి చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్ కాదు, మనం బేరం ఆడుకుని రేటు తగ్గించుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ అయితే ఏం లేదండి, ట్రాన్స్పోర్ట్ అయితే ఏం ఇటు ఎవరు మీరే పెట్టుకోవాలి ట్రాన్స్పోర్ట్ మాత్రం. చూసుకోవచ్చండి. గేదె మాత్రం బాగుంది. పాలు కూడా పిండుకొని చూసుకోవచ్చు. అధికంగా మేత వేసుకుని మేపుకుంటే మాత్రం చాలా మంచి గొప్ప గేదె అవుతుంది. క్వాలిటీ చూసుకోవచ్చు, అన్ని విధాలుగా చూసుకోవచ్చు. ఎప్పుడైనా సరే గేదెని కావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా లైవ్లోకి వచ్చి చూస్తే మీకు గేదె గురించి పూర్తి అవగాహన అనేది ఉంటుంది. మీరు క్వాలిటీ చూసుకోవచ్చండి. చివరిగా చిన్న మాట, బెట్టింగ్ యాప్స్కి మాత్రం కొంచెం దూరంగా ఉండండి. అలాగే ఈ మా ఛానల్లో ఈ గేదె ఎలా ఉంది, దీనికి ఎంత ధర పెట్టచ్చు, ఈ గేదె ఎలా ఉందో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని వివరాల కోసం మా యూట్యూబ్ ఛానల్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. డైలీ కూడా మన యూట్యూబ్ ఛానల్లో రెండు గేదెలు అప్లోడ్ చేస్తుంటాం, సేల్ చేస్తుంటాం. Please subscribe my YouTube channel.